పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఆరుగాలం కష్టపడే రైతు పండించిన పత్తి పంటను దొంగలు చోరీ చేశారు. తమకున్న 2 ఎకరాల వ్యవసాయ భూమిలో తుమ్మరాయమల్లు సుజాత దంపతులు పత్తిని సాగు చేశారు. తీసిన పత్తిని చేనులోనే బస్తాల్లో నిల్వ చేశారు. దగ్గరి బంధువు చనిపోతే అంత్యక్రియలకు వెళ్లారు. ఈలోపే చేనులో నిల్వ ఉంచిన కాటన్ బస్తాలను గుర్తు తెలియని వ్యక్తులు ఎత్తుకెళ్లారు. ఈ ఘటనపై స్థానిక పిఎస్లో బాధితులు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు. 35,000 రూపాయల పెట్టుబడి పెట్టి పంటను సాగు చేశామని, ప్రభుత్వం తమకు న్యాయం చేయాలని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
2 ఎకరాల పత్తి వేసినాము. అందులోకెళ్ళి మేము రూపాయి అమ్ముకోలే. గీ రూమ్లా వేసుకున్నాం. 20 క్వింటాల పత్తి అయితే అందులోకెళ్ళి 10 క్వింటాల దాకా తీసుకుపోయారు. మరి మాకు పక్క పొంటోళ్ళ మీదనే అనుమానం ఉన్నది. మరి మేము పోలీస్ స్టేషన్లు ఇచ్చినాము, ఎవరైతే పట్టించుకుంటలేరు. మరి గిట్లనే ఉంటే మరి ఇక్కడ ఎన్నో వేసుకుంటాం మాసేదని. మరి ఇట్లా దొంగతనాలు చేస్తే ఎట్లనయ్యా? మరి ఎవరు పట్టించుకుంటలేరు. మరి ఇప్పుడు మేము ఏం చేసుడు? 2 ఎకరాలు మేము అందులోకెళ్ళి ఏం అమ్ముకోలే. ఎంత అవుతుందో కూడా తెలియదు. సగం పత్తికి ఎక్కువనే ఎత్తుకపోయారు. 10 క్వింటాలు అయ్యేది తెలియదు, ఎక్కువ అయ్యేది తెలియదు. మేము ఇక మాకు పని తీరక మాకు మా చుట్టాలు చచ్చిపోతే మేము అటు తిరిగినాం. అంత ఒక్కసారి అమ్ముకుంటామని ఉంచుకున్నాం. ఉంచుకుంటా రూములు వేసుకున్నది కూడా అది ఎత్తుకపోవడం అంటే ఇక మరి ఏం చేసుడు మరి?